నమస్తే, welcome to kanuri creations. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్, హ్యాపీనెస్ కోచ్ మరియు యోగా ట్రైనర్, ఇంకా money power expert Harini Vinukonda గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
ఇప్పుడు మనం చెప్పుకుంటూ వస్తున్నాం కదా మేడం, మనీ పవర్ ఎలా ఎర్న్ చేయాలి, కొన్ని కొన్ని విషయాలు చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే బిజినెస్ పరంగా చూసుకుంటే కొంతమంది ఎంత క్లయింట్స్ కొంతమందికి ఏమో చాలా వస్తుంటారు, కొంతమందికి ఏమో అసలు రారు, బిజినెస్ సరిగా నడవదు. సో అలాంటి వాళ్ళకి ఏమైనా switch words ఉన్నాయా? అంటే ఎలా అంటే బిజినెస్ వాళ్ళది గ్రోత్ అంటే వీళ్ళకంటే సర్వీస్ ఎక్కువ ప్రొవైడ్ చేయొచ్చు, అయినా వీళ్ళకు క్లయింట్స్ ఎక్కువ ఉండరు. వీళ్ళ ఎదుటి వాళ్ళ సర్వీస్ ఎంత బ్యాడ్గా ఉన్నా కానీ వాళ్ళకు క్లయింట్స్ ఎక్కువ వస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి ఏమైనా switch words ఉన్నాయా?
ఉంటాయమ్మ. ఎందుకంటే బిజినెస్ అంటే చాలామంది అనుకుంటారు పెద్ద పెద్ద వాళ్ళు చేసేదే బిజినెస్, చిన్నవాళ్ళు చేసేది కాదు అనుకుంటారు.
అవును,
కానీ పొద్దున్న లేస్తే మనం పాల దగ్గర నుంచి, అంటే మన రెగ్యులర్ రొటీన్ లైఫ్లో మనం యూజ్ చేసే ప్రతి ఒక్క ఐటము కూడా కస్టమర్ బేస్తోనే ఉంటుంది. అంటే డైలీ నీడ్స్ ఉంటాయి. మన కూరగాయల బిజినెస్ కావచ్చు, పాల బిజినెస్ కావచ్చు, బ్యూటీషియన్ కావచ్చు, మన కిరాణా షాప్ కావచ్చు, ఎక్కడ చూసుకున్నా బట్టల షాప్ ఏది చూసుకున్నా కూడా ఇవన్నీ క్లయింట్ బేస్డ్ బిజినెస్సే. మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు నేను ఈరోజు కూర్చున్నా కూడా నా దగ్గరికి వచ్చేది కూడా క్లయింట్సే కదా.
అవును,
వీళ్ళందరూ ఏ డాక్టర్ ప్రొఫెషన్, ఎన్ని ప్రొఫెషన్లో ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ట్యూషన్ తీసుకున్నా ఏ పాయింట్ తీసుకున్నా కూడా ప్రతిదీ క్లయింట్స్, కస్టమర్స్.
అవును,
వీళ్ళు ఎక్కువ ఎంతమంది వస్తే మన బిజినెస్ అంత బాగా గ్రో అవుతుంది, కొంతమందికి ఏం కష్టపడకుండా అక్కడ కూర్చున్న చోటు నుంచే బోల్డంతమంది వస్తూ ఉంటారు.
గ్రోత్ ఉంటుంది.
కొంతమందికి ఎంత కష్టపడ్డా ఎంత అడ్వర్టైజ్మెంట్ చేసినా కూడా వాళ్ళకి క్లయింట్స్ రారు.
అవును,
వాళ్ళ ఏమవుతుంది, వాళ్ళు ఏమో నాకు ఎందుకు రావట్లేదు, చేయలేకపోతున్నాము అని పక్క వాళ్ళ గురించి కొద్దిగా ఎక్కువ జెలస్ ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఇక్కడ దానికి కారణం ఏంటి, మనం ఏం చేస్తున్నాం, మనం ఏం ఆలోచిస్తున్నామో ఇక్కడ మనం చాలా చేంజెస్ చేసుకోవాలి. ఎనీ బిజినెస్ ఏం చేసుకున్నా ఎలా చేసినా కూడా ప్రతి దాంట్లో నుంచి మనము గ్రాటిట్యూడ్ అనేది చాలా మెయింటైన్ చేసుకోవాలి. కృతజ్ఞత అనేది మెయింటైన్ చేయకపోతే, మన మైండ్ సెట్ అనేది పాజిటివ్ వేలో లేకపోతే మనం ఏ బిజినెస్ని కాదు కదా, ఏ క్లయింట్ని కూడా మనం ఏది అట్రాక్ట్ చేయలేము.
అవును,
ప్రతి ఒక్కళ్ళకి మన క్లయింట్లో మన బిజినెస్లో నాణ్యత ఉండాలి. అసలు ఏ బిజినెస్ చేసినా, కూరగాయల బిజినెస్ చేసినా, పాల బిజినెస్ చేసినా, ఏది చేసినా కూడా ఫస్ట్ పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి, సర్వీస్ మైండ్ సెట్ ఉండాలి. మనము డబ్బులతో పాటు మన వాల్యూస్ని మనం ప్రొవైడ్ చేసుకోవాలంటే ప్రతిదీ కూడా నైతికంగా మన వాల్యూస్ అనేది మనం ఎప్పుడూ కూడా దాన్ని తక్కువగా చూసుకోకూడదు.
అవును,
అంటే ఆ వాల్యూ మనం మెయింటైన్ చేయాలి. కొంతమంది ఏం చేస్తారు, ఆ వాల్యూ మెయింటైన్ చేయకపోయినా కూడా కొన్నాళ్ళు నడిచి కొన్నాళ్ళు వెళ్ళిపోతుంది. ఫుడ్ రెస్టారెంట్ కావచ్చు, మన చిన్న కర్రీ పాయింట్ కావచ్చు. కొంతమంది చూడు, మన కుమార ఆంటీ ఉంది, అసలు ఆవిడ ఎంత ఫేమస్ అయింది, ఆవిడ దగ్గరికి ఎంతమంది వస్తారు, ఆవిడ పెట్టే ఫుడ్డు ఎంత బాగా పెడుతుంది, ఎంత ప్రేమగా మాటల్లో ఎంత చూపిస్తుంది.
అవును, అవును,
ఆవిడ దగ్గరికి మరి చిన్న బిజినెస్సే కదా, ఆవిడ ఎక్కడో ఒక దగ్గర ఆ మూల పెట్టుకుని ఆవిడ చేస్తున్నది.
అవును. అవును.
ఫుడ్ అనేది పెడుతూ, భోజనం అనేది మధ్యాహ్నం పూట పెడుతూ ఎక్కడో ఒక దగ్గర పెడుతుంది, ఆవిడ ఎంతో చేస్తుంది. కానీ ఆ మాటల మాధురి ఎంత బాగా చేస్తుంది, రండి నాన్న రండి చెయ్యండి అని చెప్పి ఆవిడ ఎంత ఇదిగా చేస్తుంది.
అవును.
అంటే క్లయింట్స్ ఎప్పుడు కూడా తనకి ఎందుకు అంతమంది వస్తున్నారు? ప్రతి ఒక్క మొబైల్ వ్యాన్కి అంతమంది క్లయింట్స్ ఉన్నారా? లేరు కదా. అంటే మనం చేసే పాజిటివ్ ఎన్విరాన్మెంట్, మనం పెట్టే విధానంలో, చూసే విధానంలో మన దగ్గర క్లయింట్స్ వస్తారు.
అవును.
అంటే మీరు ఒక్కళ్ళు వచ్చినా ఇద్దరు వచ్చినా కూడా చాలామంది ఏంటంటే ఎక్కువ మంది క్లయింట్స్ వస్తేనే, ఎక్కువ మంది స్టూడెంట్స్ వస్తేనే, ఎక్కువ మంది కస్టమర్స్ వస్తేనే వాళ్ళకి చాలా బాగా గ్రోత్ వచ్చినట్టు అని చెప్పి చాలా బాగా సక్సెస్ అయినట్టు అనుకుంటారు చాలామంది. కానీ ఒకళ్ళు వచ్చినా కూడా 100 మంది రాని 1000 మంది వచ్చినట్టుగానే ట్రీట్ చేస్తూ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఈ బిజినెస్ ఒక్కడి నుంచి 1,00,000 మందికి కూడా వెళ్తుంది.
అవును.
అందుకే మన బిజినెస్ క్లయింట్స్ బాగా పెరగాలంటే ఒకళ్ళగా వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా ఒకళ్ళని చూడకుండా ఒక వానర సైన్యం వస్తున్నట్టుగా మనం ఎప్పుడూ కూడా చూస్తున్నట్టయితే మన పాజిటివ్ మైండ్ సెట్లో ఉండాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. వాళ్ళకి ఈ కస్టమర్ అయినా ఈరోజు వచ్చినందుకు, అంటే ఒక కస్టమర్ వచ్చినందుకు thank you, 10 మంది వస్తే 10 మంది వచ్చినందుకు thank you, వాళ్ళకి సర్వీస్ని హార్ట్ఫుల్గా అందించాలి, ప్రేమగా ఉండాలి. అది చేస్తూ చాలామందికి ఎంత చేస్తున్నా కూడా ఆ అట్రాక్ట్ చేయలేకపోవటానికి చాలా కారణాలు ఉంటాయి. వాళ్ళ మైండ్ సెట్ని మార్చుకోండి, నెగటివ్ అనేది తీసేసి పాజిటివ్లో చెప్పా కదా ఇందాక కొన్ని పాయింట్స్ మనం చేంజ్ చేసుకోవాలి.
నెగిటివ్ అనేది మన మైండ్కి రావద్దు.
ఒకటి పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి, కృతజ్ఞత బాగుండాలి, వచ్చిన కస్టమర్స్కి thank you చెప్తూ ఉండాలి, సర్వీస్ ఓరియంటెడ్ మైండ్ ఉండాలి, మన వాల్యూస్ని, మన మోరల్స్ని మనం కాపాడుకుంటూ ఉంటూ పక్క వాళ్ళకి అంటే జెలసీ అనేది ఉండకూడదు. ఒకవేళ ఎదురుగుండా బిజినెస్లో సేమ్ బిజినెస్ ఉన్నారు, వాళ్ళకి వెళ్ళిపోతున్నారు అనుకోండి, వాళ్ళకి వెళ్ళిపోతున్నారు చేస్తున్నారు అన్నప్పుడు అరే నాకు రావట్లేదు వాళ్ళకే వెళ్ళిపోతున్నారు జెలసీ, కోపం, అసూయ అనేది పెంచుకోకూడదు. అంటే వాళ్ళని కూడా మనం ఏది ఇస్తే మనకి అదే మనకి రిటర్న్ వస్తుంది. అందుకని ఎదుటి వాళ్ళకి వెళ్తున్నారు అనుకో, వాళ్ళని చూడంగానే ఓకే నా దగ్గర కూడా అంటే వాళ్ళని చూడంగానే నాకు ఇలాంటి బిజినెస్ వస్తుంది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నాకు కస్టమర్స్ పెరుగుతున్నారని, నాకే ఇలా జరుగుతున్నారని ఒక విజన్ పాజిటివ్ వేలోకి మనం మార్చుకోవాలి.
అవును. ఓకే.
ఆ పాజిటివ్లో వాళ్ళు బ్లెస్ చేస్తూ మనం బ్లెస్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి బిజినెస్ అవుతుంది, మనకి బిజినెస్ అవుతుంది. అంటే యూనివర్స్లో ఒక రూల్ ఉంది, మనం ఏదైతే ఇస్తామో మనకు అదే రిటర్న్ వస్తుంది. అది మనసులో అయినా లోపలైనా బయటైనా ఎక్కడైనా సరే మన ఎదుటి వాళ్ళ గురించి మంచి కోరుకుంటే మనకి మంచి రిటర్న్ వస్తుంది.
అవును.
అదే మన ఎదుటి వాళ్ళ గురించి అసూయ జలసి ఉంటే మనకు కూడా అదే రిపీట్ అవుతుంది. అందుకని మనం ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఒక సంతోషంగా మనం హ్యాపీగా ఉంటూ ఈ స్విచ్ వర్డ్ని మనం పదే పదే చాంటింగ్ చేయటం వల్ల మీకు మోర్ క్లయింట్స్ని అట్రాక్ట్ చేయగలుగుతారు.
ఓకే.
మనం ఏ బిజినెస్లో చూసుకున్నా ఎందులో చూసుకున్నా కూడా మనకి ఎప్పుడూ కూడా క్లయింట్స్ బాగా రావాలంటే touch wood bring plenty customers with speed wolf touch jackpot bonus. అంటే ఇందులో చూడండి మనం ఏం చెప్తున్నాం, main keywords speed, jackpot, bonus. ఎవరు కావాలనుకున్నాం, కస్టమర్స్, బ్రింగ్ అంటే మన భగవంతుణ్ణి ఒక అద్భుతంగా చాలా స్పీడ్గా నా దగ్గరికి క్లయింట్స్ని పట్టుకురా. ఒక బోనస్ అంటే జాక్పాట్ కట్టారు అని చెప్పి అంటారు కదా, లాటరీలో జాక్పాట్ కట్టారట వీడు తెల్లారితే అబ్బా వీడికి ఒక ఆటో వాళ్ళు చూడండి లాటరీలో విన్ అయ్యారు, వీళ్ళకి 100 కోట్లు వచ్చినాయి, 50 కోట్లు వచ్చినాయి, 15 కోట్లు వచ్చినాయి అని మనం చాలాసార్లు వింటూనే ఉంటాం.
అవును. అవును.
ఆ లాటరీలో జాక్పాట్ అంటాం కదా, ఆ బోనస్. మళ్ళీ కొంతమంది ఏమో పందాలు, పరుగు పందాలు విన్ అవుతూ ఉంటారు, కొంతమంది హార్స్ రైడింగ్స్లో విన్ అవుతుంటారు, లాటరీస్లో, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ చూసుకున్నప్పుడు జాక్పాట్ కొట్టారు అన్నట్టుగా మన రెగ్యులర్ బిజినెస్లో ఏ బిజినెస్ చూసుకున్నా, ఏ కిరాణా షాప్ దగ్గర నుంచి కూరగాయలు, ఈ దానికనుక స్విచ్ వర్డ్ని పదే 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 చాంటింగ్ చేస్తూ, అంటే రోజు ప్రతిరోజు 21 టైమ్స్ దీన్ని రాయటము, చదవటము, విజన్ చేయటము. అంటే రాయాలి, చదవాలి, దీన్ని మనం ఊహించుకోవాలి. మనకి అద్భుతంగా క్లయింట్స్ వస్తున్నారు, నాకు అనేక మార్గాల నుంచి, నాకు ప్రతిరోజు మీరు ఎంతమంది క్లయింట్స్, ఒక 100 మంది, 1000 మంది కావాలనుకున్నారు, 100 మంది కావాలనుకుంటున్నారు, ప్రతిరోజు ఎంత ఇన్కమ్ కావాలనుకున్నారు, ఆ విధంగా మీరు ఇది పదే పదే చాంటింగ్ చేయటం వల్ల ఏమవుతుందంటే మీరు అనుకున్న క్లయింట్స్ని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు, మీరు అనుకున్న మనీని మీరు ఇన్కమ్ చేయగలుగుతారు. ఇంకొకసారి touch wood bring plenty customers with speed whole touch jackpot bonus. ఇదే విధంగా మీరు పదే పదే చాంటింగ్ చేయాలి. అంటే కొంతమంది అంటారు మేము కూరగాయలు చిన్న చిన్నగా మాకు చదువు రాదమ్మా, రాయలేము, చేయలేము అన్న వాళ్ళకి, నాకు ప్రతిరోజు కస్టమర్స్ అధిక సంఖ్యలో వస్తున్నారు, నా బిజినెస్ చాలా అద్భుతంగా జరుగుతుంది, నేను ప్రతిరోజు మీరు బిజినెస్ని బట్టి మీరు పెట్టుకోండి, నాకు ఇంత ఇన్కమ్ వచ్చింది అనేది మీరు ప్రతిరోజు మీరు మెయింటైన్ అది ఆ విధంగా కూడా పదే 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 చాంటింగ్ చేయటం వల్ల కూడా, అంటే అనుకోవటం వల్ల కూడా మీరు ఈజీగా క్లయింట్ని అట్రాక్ట్ చేయగలుగుతారు.
ఓకే.
చదవటం రాయటం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చదవాల్సిందే, రాయాల్సిందే. అంటే నేను ఇది వస్తే సరిపోద్ది కదా అంటే చదవని వాళ్ళు ఏంటంటే ఇన్నోసెంట్ మైండ్ తోటి వాళ్ళు అనుకుని ఫీల్ అవ్వగలుగుతారు.
ఓకే.
వాళ్ళు ఎప్పుడూ కూడా నెగిటివ్ గురించి కానీ లేమి గురించి కానీ ఆలోచించరు.
అవును.
మనకి ఎప్పుడైతే లాజికల్ మైండ్ ఉంటుందో వాళ్ళు ఎప్పుడూ నెగిటివ్ థాట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ రోజు నెగిటివ్గా ఉన్నా, ఈ రోజు నాకు లేదు అనుకుని ఆపోజిట్ వేలో ఉన్నా మీరు చేస్తున్న కొద్దీ ఏమవుతుందంటే ఒక 21 రోజు, ఒక 42 రోజులు, ఒక 90 రోజులు, ఒక 100 రోజులు గడిచేసరికి మీకు తెలియకుండానే మీ క్లయింట్స్లో ఎక్కువ మంది రావటం అవుతుంది, మీ మనీ ఫ్లో అనేది పెరుగుతుంది. ఇదే విధంగా ఇప్పుడు ఇలాగే చాలా మంది నా దగ్గర అడుగుతున్న క్లయింట్స్ ఎంతో మంది, మేడం మీరు ఎంతో బాగా చెప్తారు, ఎన్నో విధాలుగా ఈరోజు మేము ఇలా ఉన్నామంటే మీరే కారణం, మా కోసం మనీ క్లాసెస్ ఇప్పుడు ఎంతో మందికి చెప్పారు, ఒకరోజు క్లాసెస్ చెప్పారు కదా, ఇంకా మాకు దీని మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జ్ఞానం కావాలి, మేము ఇందులో వెళ్ళాలి అనుకునే వాళ్ళకి చాలామంది అడగటం వలన ఏప్రిల్ 15 నుంచి మనీ పవర్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాను. 15 నుంచి 6 రోజులు ఉంటుంది క్లాసు. దాంట్లో ఏంటి అంటే అసలు మన థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, అసలు మనం ఏం చెయ్యాలి, మన పొటెన్షియల్ ఏంటి, అసలు మనీ పవర్ అంటే ఏంటి, మనీని మనం ఈజీగా ఎలా అట్రాక్ట్ చేసుకోవచ్చు, అసలు కూర్చున్న చోటు నుంచే మనం డబ్బులు ఎలా సంపాదించవచ్చు, అనే విషయాలన్నింటినీ కూడా నేను చాలా సులభంగా ఈజీగా అర్థమయ్యేలాగా మనం అసలు రోజు చేయాల్సిన ప్రాసెస్ ఏంటి, మనం ఏం చేస్తే ఒక 6 మంత్స్ నుంచి 1 ఇయర్లో మనం కోటీశ్వర్లు కాగలుగుతాం, మన మనీ ఫ్లో పెరుగుతాం అనే విషయాలన్నిటి మ్యాజికల్ సీక్రెట్స్ అన్నీ కూడా ఆ క్లాసెస్లో మీకు చెప్పబడతాయి. ఈ క్లాసెస్ కావాలి, నా థాట్ ప్రాసెస్ చేంజ్ చేసుకోవాలి, నేను కూడా మనీని ఎర్న్ చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ క్లాసెస్ ఉపయోగించుకోవచ్చు.
Okay, thank you madam. చూసారు కదండి మేడం, మీకేమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, మేడం ఏప్రిల్ 15th నుండి క్లాసెస్ అనేవి మేడం చెప్పినట్టుగా స్టార్ట్ చేస్తున్నారు. ఒకవేళ మీరు మనీ ఎలా ఎర్న్ చేయాలి, ఈజీ మనీ ఎలా ఎర్న్ చేయాలి అనేవి ఇంకా ఏమైనా డౌట్స్ కానీ, ఇంకా గ్రోతింగ్ ఎక్కువ ఉండాలంటే లైఫ్లో మేడం చెప్పే క్లాసెస్కి మీరు అటెండ్ అవ్వండి. ఒకవేళ మీరు ఆ క్లాసెస్కి అటెండ్ కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.